జ్ఞానులనేవారు పారసీక దేశానికి సంబంధించేవారటండి. పారసీక దేశంలో ఒక మతం ఉంది, జొరాస్ట్రనిజం అనే ఒక మతం ఉంది. ఈ జొరాస్ట్రనిజం అనే మతాన్ని ఒక వ్యక్తి స్థాపించాడు. అతని పేరు Zoraster. ఈ Zoraster ఒక గ్రంథం రాశాడు. ఆ గ్రంథం పేరు Zendavastha. ఈ Zendavastha లో ఐదవ అధ్యాయంలో ఒక ప్రవచనం రాశాడు. లోక కళ్యాణార్థమై దేవుడే మానవుడిగా ఈ లోకములో రాజుగా అవతరించిన దినాన ఒక నక్షత్రము ఆకాశములో కలుగుద్ది, పుడతాది అని చెప్పాడు. ఆ మాట ఎప్పుడైతే చెప్పాడో ఆ దేశంలో ఉన్న వారందరూ కూడా ఆ మాటను వాళ్ళు చాలా జాగ్రత్తగా పట్టుకున్నారు. సాయంత్రం అయిన తర్వాత ఆకాశం వైపు చూసామనుకోండి, నక్షత్రాలు కనపడతాయా? బ్రహ్మాండంగా కనపడతాయి. కానీ నక్షత్రాలు చూస్తాం కానీ మనకు అనిపిస్తుంది నక్షత్రాలు వచ్చాయి, చందమామ వచ్చింది, వెన్నెలు వచ్చాయి, నక్షత్రాలు మెరుస్తున్నాయి అని అనుకుంటామే తప్ప ఆ పైనున్నటువంటి నక్షత్రాల సంగతి, దాని యొక్క గమనాలు, దాని యొక్క ప్రయాణాలు, దాని యొక్క దూరాలు, దాని యొక్క సంగతులు మనకి ఎవ్వరికీ అర్థం కావు. వాటన్నిటినీ చదవగలిగిన ఒక శాస్త్రం ఉంది. ఆ శాస్త్రాన్ని ఖగోళ శాస్త్రము అంటారు. భూమి సంబంధించిన విషయాలన్నీ కూడా సంబంధించినటువంటి ఒక శాస్త్రం ఉంది, అది భూగర్భ శాస్త్రము అంటారు. అలాగే ఖగోళము సంబంధించిన శాస్త్రాన్ని సంబంధించినటువంటి జ్ఞానులు అంటండి వీళ్ళు. ఈ జ్ఞానులు ఎప్పుడైతే ఆకాశంలో ఒక నక్షత్రము, కొత్త నక్షత్రము పుట్టిందో వీళ్ళకి ఏమర్థమైందంటే, ఆహా, ఫలానా దేశములో లోక కళ్యాణార్థమై ఒక దేవుడే మానవుడిగా పుట్టాడు, ఆ రాజును చూచి మనము పూజిందామని చెప్పి ఈ దేశము నుండి వారు బయలుదేరారటండి. బయలుదేరేటప్పుడు చాలామంది బయలుదేరారటండి. ఒక యాత్ర కొనసాగిందంట. బయలుదేరేటప్పుడు చాలామంది బయలుదేరారటండి. ఒకరి ఇద్దరు కాదటండి, చాలామంది ఇరవై సంఖ్యలో, పదుల సంఖ్యలో, యాభై సంఖ్యలో, వంద సంఖ్యలో బయలుదేరారటండి. కొంత దూరం వచ్చేసరికి కొంతమంది బందిపోటు దొంగల వల్ల ఆగిపోయిన వారు కొంతమంది, అనారోగ్యాల వల్ల ఆగిపోయిన వారు కొంతమంది, అలసట వల్ల ఆగిపోయిన వారు కొంతమంది, మధ్యలో ఇసుక తుఫానుల వల్ల ఆగిపోయిన వారు కొంతమంది, కొంతమంది మాత్రమే విశ్వాసముతో ఓపికతో ముందు కొనసాగుతూ వచ్చారు. తీరా వాళ్ళు ఎక్కడికి వచ్చారట? యెరూషలేముకు వచ్చారటండి. ఈ నక్షత్రం వీళ్ళు నడిపిస్తూనే ఉంది. యెరూషలేముకు వచ్చిన తర్వాత యెరూషలేముకు వచ్చిన తర్వాత రాజును అడిగారు. రాజును అడిగిన తర్వాత వాళ్ళు బెత్లెహేముకు వచ్చారు. యేసు ప్రభు వారు పుట్టిన తర్వాత ఏమో సత్రములో ఉన్నాడు. జ్ఞానులు వచ్చేసరికి ఆయన ఎక్కడున్నాడంటే ఇంటిలో ఉన్నాడు. అంటే వీళ్ళ ప్రయాణం దేవుని బిడ్డలారా, పారసీక దేశము నుండి యూదయ దేశము బెత్లెహేము వరకు లేదా యెరూషలేము వరకు ఇంచుమించు వెయ్యి మైళ్ళ ప్రయాణం, అంటే పదిహేను వందల కిలోమీటర్లు.
పదిహేను వందల కిలోమీటర్లు వీళ్ళు ప్రయాణం చేసి ఇసుక తుఫాన్లు తట్టుకొని, అలసట తట్టుకొని, బందిపోట్లు తట్టుకొని, అనేక మందిని తట్టుకొని వీళ్ళందరూ ఏంటంటే ఆ లోకరక్షకుడు పుట్టాడు, ఆయన చూడాలి, మేము కానుకలు సమర్పించాలి, ఆయన పూజించాలని అర్థం చేసుకున్నారండి. వారి గ్రంథములో రాయబడి ఉన్న సంగతిని వారు అవగాహన చేసుకుని ఖచ్చితంగా పుడతాడని చెప్పి వాళ్ళు నిర్ధారణ చేసుకుని వాళ్ళు బయలుదేరి వచ్చారు. ఎంతమంది వచ్చారో మనకు తెలియదు, కానీ మరియమ్మను యోసేపును వాళ్ళు చూచినప్పుడు, ఆ బాలుని చూసినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే మూడు కానుకలు అర్పించారు. మనం అందరం అనుకుంటాం మూడు కానుకలు సమర్పించారు కాబట్టి ముగ్గురే వచ్చారని మనం అనుకుంటున్నాం. బంగారము, సాంబ్రాణి, బోళం అర్పించారు కాబట్టి మూడు కానుకలు అర్పించారు కాబట్టి, సమర్పించారు కాబట్టి ముగ్గురే వచ్చారని మనం అనుకుంటాం. ఎంతమంది వచ్చారో మనకు తెలియదు, కానీ వాళ్ళందరూ కూడా కొన్ని వందల మైళ్ళు ప్రయాణం చేసి, కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి విశ్వాసముతో యేసు దగ్గరకు వచ్చి, జ్ఞానులండి, చదువా సంధ్య లేనులు కాదండి, నామమాత్రపు చదువులు చదివినోళ్ళు కాదండి, వారు చదివిన చదువులో నిష్ఠానుతులండి, శాస్త్రాన్ని శాసించగలిగిన వారండి, ఖగోళ శాస్త్రాన్ని శాసించగలిగిన జ్ఞానులండి, మంచి ఉన్నతమైన జ్ఞాన విలువలు కలిగిన వారండి. వాళ్ళు వచ్చి సాగిలపడి యేసయ్యను పూజించారటండి. యేసయ్యకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సాగిలపడి ఎవరిని పూజించారటండి? అయ్యా జ్ఞానులు అడగండి, యేసు అంటే ఎవరంటే ఆయన అంటారు కనుక దేవుడే నరావతారిగా ఈ లోకంలోకి దిగి వచ్చిన దైవనరుడండి, దేవుడేనండి ఆయన వచ్చాడని చెప్తారండి.